ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ ఒక్క మాటతో నీ జీవితమే పూర్తిగా మారుతుంది. నీ నుదిటి రాతని మార్చుకునే సువర్ణ అవకాశం అమ్మా ఇది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సందేశాన్ని వినడం అయితే మొదలు పెట్టండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ ఒకే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల బాధలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలను చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మా సమస్యలన్నింటి నుంచి ఈ గురువుగారు ద్వారానే మేము బయటపడ్డాము. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి, ఒకే ఒక్క మంచి సువర్ణ అవకాశం, నీ నుదుటి రాతను మార్చుకునే అవకాశం అని చెప్పి మనకి చెప్తున్నారు. అంటే కనుక బాబాగారు అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనం ఈ చిన్న కథ ద్వారా అయితే తెలుసుకుందాం. ఒక ఊర్లో ఇద్దరు అంటే భార్య భర్త ఒక జంట ఉన్నారనమాట. వారికి బా వారికి అనే కంటే కూడా ముందుగా తండ్రికి అనమాట. అంటే ఆ అబ్బాయికి ఆ అమ్మాయి కంటే, అంటే వాళ్ళ ఆవిడ కంటే కూడా భర్తకి అబ్బాయిలంటే చాలా ఇష్టము. నాకు ఒక కొడుకు పుట్టాలి, ఆ కొడుకుని నేను చాలా ప్రేమగా అంటే చాలా ప్రేమగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఒక కోరిక అనమాట. అంటే కొడుకంటే ఒక రకమైన పిచ్చి అనమాట అతనికి. అయితే అనుకున్నట్లుగానే తన భార్య అయితే ప్రెగ్నెంట్ అవుతుంది. తరువాత పది నెలలు వస్తు అంటే తొమ్మిది నెలల నుండి పదో నెల వస్తుంది. పదో నెల వచ్చిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు పన్నెంటి మగబిడ్డ పుడతాడనమాట. ఇక ఆ బాబుని చూడంగానే ఇంకా అతనికి ఇంకా ఆనందానికి పట్ట పగ్గాలు ఉండవన్నమాట.
అన్నమాట. ఎందుకంటే ఏదైతే తను కోరుకున్నాడో అదే జరిగింది. ఎవరి అయితే పుట్టాలి అనుకున్నాడో అలా తను కోరుకున్నట్లుగానే అబ్బాయి పుట్టాడనమాట. ఇక అతన్ని చాలా గారాబంగా చూసుకుంటాడు. చాలా thanks చెప్పుకుంటాడు దేవుడికి. ఎందుకంటే నాకు పండంటి మగబిడ్డనిచ్చినందుకు నీకు ధన్యవాదాలు స్వామి అని చెప్పి భగవంతుడికి ఎన్నో మొక్కులు మొక్కుతాడనమాట. అంత ఇష్టం కొడుకంటే. ఇక కొడుకుని చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. అల్లారు ముద్దుగా అన్న అనే మాట ఎందుకు వాడాల్సి వచ్చింది అని అంటే కనుక, ఆ కొడుకుకి దోమని కూడా కుట్టనివ్వకుండా కొడుకు ఇంట్లోకి హాస్పిటల్ నుంచి భార్య డెలివరీ అయ్యి ఇంటికి వస్తుంది అని చెప్పి అనుకున్న ఆ రోజు కల్లా కూడా ఇంటిని చాలా డీప్ క్లీనింగ్ చేపిస్తాడు. తలుపులకి కిటికీలకి అన్నీ కూడా మెస్ డోర్లు పెట్టిస్తాడనమాట. చాలా మంచి పరుపును తీసుకొచ్చి కొడుక్కు వేస్తాడనమాట. ఇక పిల్లాడి ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత అతనికి ఆ ఇల్లు ఒక స్వర్గంలా ఉంటుంది. తను డ్యూటీకి వెళ్ళొచ్చినా కూడా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు కొడుకును చూసుకుందామా, కొడుకుతో ముద్దు ముద్దుగా మాటలు చెప్దామా అని చెప్పి వెయ్యి కన్నులతో ఎదురు చూసేవాడనమాట. ఇక అక్కడ ఎలా ఉంటుందంటే ఆ బాబుకి, అంటే ఆ బాబుని ఎలా చూసుకుంటాడు అంటే, ఆ బాబు నిద్రపోతుంటే ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా గొడవాడుకుంటున్నా కూడా వారేమన్నా అనుకుంటారేమో, వారి గొడవలో నేను గనక మధ్యలో దూరితే ఏమన్నా అనుకుంటారేమో అని కూడా అనుకోకుండా వెళ్ళి చెప్పేసేవాడు అనమాట. ఎందుకు ఇలా గొడవాడుకుంటున్నారు, పక్కన మా బాబు నిద్రపోతున్నాడు, మీ వల్ల మా బాబు డిస్టర్బ్ అవుతున్నాడు, మా బాబు నిద్ర లేస్తాడు, మీరు గొడవ ఆడుకోకండి అని చెప్పి చెప్పేసి వచ్చేసేవాడు అనమాట. అలా ఇంటి పక్కన వాళ్ళు కూడా అంత సైలెంట్గా ఉండాలి, ఉంచాలి అనుకునే అంత ప్రేమ కొడుకు మీద ఉందన్నమాట. ఇక ఆ కొడుకుకి సంవత్సరం వస్తాయి, రెండేళ్ళు వస్తాయి, మూడేళ్ళు వస్తాయి. ఇక ఆ మూడేళ్ళు నాలుగేళ్ళు వచ్చిన తర్వాత బాబుని స్కూల్లో జాయిన్ చేపిస్తారు. నర్సరీ అయిపోతుంది, ఎల్కేజీ అయిపోతుంది, యూకేజీ అయిపోతుంది, ఫస్ట్ క్లాస్కి వస్తాడనమాట బాబు. ఇక ఫస్ట్ క్లాస్కి వచ్చిన తర్వాత తను ఉద్యోగానికి వెళ్ళి ఒకరోజు మధ్యాహ్నానికల్లా ఆఫీస్లో వర్క్ అయిపోయేసరికి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇవాళ బాబుని కూడా నాతో పాటు ఇంటికి తీసుకొని వెళ్దాము, సరదాగా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత బాబుని తీసుకొని ఎక్కడికన్నా బయటికి వెళ్దాము అని చెప్పి అనుకొని ఇక అదే పనిగా తను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు బాబు దగ్గరికంటే ఆ స్కూల్కి వెళ్తాడనమాట. ఆ స్కూల్కి వెళ్ళేసరికి ఇక బాబు కోసం వెయిట్ చేస్తాడు, ప్రిన్సిపాల్తో మాట్లాడతాడు. ఇక ఇదే లాస్ట్ పీరియడ్ అండి, పంపిస్తాను లంచ్ బ్రేక్లో మీ బాబుని తీసుకెళ్దురుగానని చెప్పి ప్రిన్సిపాల్ మేడం చెప్తుందనమాట. ఇంకా అక్కడ కూర్చొని బాబు కోసం వెయిట్ చేస్తూ ఎందుకో అలా కిటికీ పక్కకు వెళ్తాడు. కిటికీ పక్కకు వెళ్ళేసరికి ఆ కిటికీ పక్క లోపలున్న క్లాసు ఆ బాబుదే అనమాట. ఇంకా ఆ బాబు ఆ క్లాస్ రూమ్లో నుంచొని ఉంటాడు. సడన్గా వాళ్ళ నాన్న చూసేసరికి ఆ టీచరు కొడుకుని ఇష్టం వచ్చినట్లుగా తిడుతుంది. ఏంటి అంటే ఆ బాబు హోంవర్క్ రాసుకురాడు. అరే ఏంట్రా నువ్వు హోంవర్క్ రాసుకురాలేదు, నీకు సిగ్గుందా, కడుపుకి అన్నమే తింటున్నావా, నువ్వు ప్రతిరోజు పెండింగ్ పెట్టుకొని వస్తావు, వర్క్ని టైంకి చేయాలని నీకు తెలియదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా కొడుకుని తిడతాం. ఆ తండ్రి చూసేసరికి అంత గారాబంగా అంత అల్లారు ముద్దుగా పెంచుకునే ఆ కొడుకుని ఆ టోన్ ఏదైతే ఉంటుందో టీచర్ తిట్టే టోను, అంటే ఆ గొడవాడేటప్పుడు అదొక గొంతు వస్తుంది కదా, ఆ గొంతు ఏదైతే కొడుకు మీదకి టీచర్ ప్రయోగిస్తుందో వాడుతుందో అది అతనికి నచ్చలేదన్నమాట. ఇక ఎవరు ఏదైనా అనుకోని అని చెప్పి గబాగబా క్లాస్ రూమ్లోకి వెళ్ళి ఆ టీచర్ మీద గొడవాడతాడు. అసలు నువ్వు మనిషివేనా, ఏంటి చిన్న బాబుని పట్టుకొని ఇలా తిడుతున్నావు, నా కొడుకు ఎవరో తెలుసా, నా కొడుకు నేను రాజులాగా చూసుకుంటాను, ఇంతవరకు నా కొడుకుతో నేను అలా మాట్లాడిందే లేదు, అసలు నువ్వెవరు, నీకేం రైట్ ఉందని చెప్పి నా కొడుకుతో ఇలా మాట్లాడుతున్నావు, అది ఇది అని చెప్పి టీచర్ని దులిపేసేసి ప్రిన్సిపల్ రూమ్కి డైరెక్ట్గా వెళ్ళి ఏం టీచరు, ఏం కథ, ఏంటి పిల్లల్ని ఇంతేనా మీరు టీచ్ చేసేది, పిల్లల్ని ఇంతేనా మీరు భయపెడుతున్నారా, గదుంతున్నారా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రిన్సిపల్తో కూడా అరిసి నా బాబుకు టీసీ ఇచ్చేసేయండి, ఈ స్కూల్ నుంచి ఇంకా నా బాబు రాడు, నా బాబును వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటానని చెప్పి అక్కడ నుంచి టీ టీసీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి నెక్స్ట్ డే వేరే స్కూల్లో జాయిన్ చేస్తాడనమాట. ఇక వేరే స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఆ స్కూల్లో second class, third class, fourth class, fifth క్లాస్లోకి వస్తాడు ఆ బాబు. ఫిఫ్త్ క్లాస్లోకి వచ్చిన తర్వాత బాబుది బర్త్డే వస్తుందన్నమాట, అంటే పుట్టినరోజు వస్తుంది. పుట్టినరోజు వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరిని పిలుచుకో అని చెప్పి వాళ్ళ డాడీయే చెప్తాడు. ఇక సాయంత్రం పూట పార్టీ ఉంటుంది, మంచిగా కేక్ కటింగ్ ఉంటుంది, ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలుచుకుంటాడు. చిన్న చిన్న పిల్లలు కదా వాళ్ళందరూ కూడా, పిల్లోడు చక్కగా నీట్గా మంచిగా కోటు వేసి నీట్గా బర్త్డే బాయ్ కాబట్టి అందంగా రెడీ చేస్తుంది అనమాట. వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ నాన్న కూడా చక్కగా మురుసుకుంటాడు, బంగారు కొండ హీరోలాగా ఉన్నావురా నువ్వు అని చెప్పి చక్కగా మురుసుకుంటాడు అనమాట. అప్పుడు ఇంకా కేక్ కట్ చేయడానికి రాగానే కేక్ కట్ చేసిన తర్వాత అందరూ తల ఒక పీస్ తిన్న తర్వాత ఈ పిల్లల గ్రూప్ ఏదైతే ఉంటుందో ఆ గ్రూప్ అంతా కూడా ఓ పక్కకు వస్తుంది. ఓ పక్కకు వచ్చిన తర్వాత ఆ ఈ పిల్లవా ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో ఈ పిల్లవాడి ఫ్రెండ్స్, ఆ పిల్లవాడి ఫ్రెండ్స్ ఆ కేక్ చిన్న ముక్కను తీసి ఆ బాబుకు మొహం నిండా కూడా పూసేస్తారు. మొహం నిండా పూసేసి బాంబ్ బాంబ్ అని చెప్పి ఆ బాబుని అంటే బర్త్డే బాంబ్ బర్త్డే బాంబ్ అని చెప్పి అట్లా చిన్న చిన్నగా గుద్దుకుంటారనమాట పిల్లలు. ఇదంతా కూడా వాళ్ళ నాన్న చూస్తాడు. అలా అందంగా రెడీ అయిన ఆ బాబు ఒక్కసారిగా బట్టల నిండా మొహం నిండా కేకును పూసేసరికి ఇతనికి కోపం వస్తుంది. అదే రకంగా బర్త్డే బాంబ్ అని చెప్పి ఆ పిల్లవాడిని కొడుతుంటే ఇతను తండ్రి జీర్ణించుకోలేకపోతాడనమాట. చాలా కోపం వస్తుంది. ఇంకా ఆ పిల్లల దగ్గరికి వచ్చి మన్ అరే మీరు పిల్లలా లేకపోతే పిశాచాలా, నా కొడుక్కి ఈ రకంగా కేక్ పూసారు, నా కొడుకుని బాంబ్ బాంబ్ అని చెప్పి తంతున్నారు, అసలు మిమ్మల్ని పార్టీకి ఇన్వైట్ చేయమని చెప్పి నేను తప్పు చేశాను, మీరు అసలు వద్దు అని చెప్పి ఆ ఈ ఫ్రెండ్స్ ఇక మీరు ఇంకొకసారి కనుక నా ఇంటి గడప తొక్కారంటే నేను ఊరుకోనని చెప్పి గదిమేసి ఆ పార్టీలో పెద్ద పెద్దగా అల్లరి చేసేసి ఆ ఫ్రెండ్స్ని అయితే తరిమి కొట్టేస్తాడనమాట వాళ్ళ నాన్న. ఇక తర్వాత ఆ మా బాబు కూడా ఇంకా మంచిగా చదువుకుంటాడు. Sixth, seventh, eighth, ninth, tenth అయిపోతుంది. మంచి మార్కులు వస్తాయి టెన్త్లో కూడా. మళ్ళీ ఇంటర్లోకి జాయిన్ అవుతారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోతుంది, ఇంటర్ సెకండ్ ఇయర్లోకి జాయిన్ అవుతారు. ఇక ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చిన తర్వాత కొత్త ఫ్రెండ్స్ అనమాట. కొత్త ఫ్రెండ్స్ వచ్చి మధ్యాహ్నం పూట వాళ్ళ ఇంటికి వస్తారనమాట. ఇంటికి వచ్చి అందరూ గ్రూప్ స్టడీ చేస్తారనమాట. అంటే కంబైన్డ్ స్టడీ, నలుగురు ఐదుగురు పిల్లలు చేరి చదువుకుంటూ ఉంటారనమాట. ఇక చదువుకోవటం అయిపోయిన తర్వాత, అరే ఇవాళ మనం చదివింది అయిపోయింది కదా, మేము సాయంత్రానికి సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాము, నువ్వు కూడా రారా అని చెప్పి అంటాడనమాట. అంటే ఆ రోజు వాళ్ళ డాడీ కూడా ఇంట్లోనే ఉంటాడు. అంటే ఇక ఆ పిల్లోడు ఏం చెప్తాడు అని అంటే, నేను సినిమాకి రాను, ఎందుకంటే నాకు చదువుకోవాల్సింది ఇంకా చాలా ఎక్కువగా ఉంది, కొంచెం మంచిగా చదువుకోవాలనుకుంటున్నాను, నేనైతే సినిమాకి రాను, మీరే వెళ్ళండిరా అని చెప్పి అంటాడనమాట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఆ బాబు. అయితే ఈ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ కదా, అంటే మంచిగా ఒక పద్దెనిమిదేళ్ళు పంతొమ్మిదేళ్ళు ఉన్న పిల్లలు కదా, వాళ్ళు ఏంటంటే సరదాగా అరే నాటకాలు ఆడమాకురా, రమ్మంటే రానంటున్నావు, ఓ వేషాలు ఆపు, చదివి నువ్వే ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతావా అది ఇది అని చెప్పి ఒక వర్డ్ అంటే ఒక వాడకూడని వర్డ్ అనేది ఒకటి వాడతాడనమాట ఆ పిల్లవాడి మీద. ఇక వాళ్ళ నాన్నకి ఇదంతా కూడా వింటూ గమనిస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్నకి కోపం వస్తుంది, మనుషులేనా మీరు అసలు, ఇంటర్మీడియట్కి వచ్చారు, మీకు మంచి వయసు వచ్చింది, ఇట్లాంటి మాటలైనా మీరు మాట్లాడుకునేది, నా కొడుకు రాను అన్నాడు కదా, నా కొడుకు చదువుకుంటాను అన్నాడు కదా, చదువుకుంటాను అని చెప్పినా కూడా మీ బలవంతం ఏంటి, మీరేంటి, ఇంకోసారి కనుక ఇంటికి వచ్చినా నా కొడుకుతో మీరు తిరగటం చూసినా కానీ మీ కాళ్ళు నేనే విరగ్గొడతాను జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇచ్చి వాళ్ళ నాన్న వాళ్ళని కూడా పంపించేస్తాడనమాట. ఇక తర్వాత బాబు బీటెక్లో జాయిన్ అవుతాడు. తర్వాత మంచిగా తనకి క్యాంపస్లో సెలెక్ట్ అవుతాడు, మంచిగా జాబ్ వస్తుంది. తర్వాత ఒక రోజు తను స్నానం చేస్తూ ఉంటాడు. స్నానం చేస్తూ ఉంటే ఒక ఫోన్ మోగుతుంది. ఫోన్ మోగు ఎవరిది, ఆ అబ్బాయి ఫోన్ మోగుతుంది. అరే ఫోన్ మోగుతుంది అని అంటే, సరే డాడీ ఎత్తి లిఫ్ట్ చేయి డాడీ, ఫోన్ ఎవరు చూడు డాడీ అని చెప్పి వాళ్ళ నాన్నకి చెప్తాడు. ఇక ఫోన్ ఎత్తంగానే వీళ్ళ డాడీ హలో అనక ముందలే అవతల పక్క నుంచి ఆ అబ్బాయి ప్రేమించిన అమ్మాయి అనమాట ఫోన్లో. అరే ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం, నీకు వస్తావు కదా నీ పని నేను చెప్తా చూడు, నీకు మామూలుగా ఉండదు నా చేతిలో, ఎలా కొడతానో చూడు నిన్ను, నువ్వు టైంకి వస్తానని చెప్పి ఇంత లేట్ చేసావా అది ఇది అని చెప్పి ఆ అమ్మాయి తిట్టడం స్టార్ట్ చేస్తుంది. తరువాత వాళ్ళ నాన్న ఇదంతా విని, ఎవరో ఒక అమ్మాయి నా కొడుకుని తిడుతుందా, నా కొడుకుని నేను ఏ రోజు తిట్టిందే లేదు, ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాను, ఎంత మంచిగా చూసుకుంటున్నాను నా కొడుకుని, ఎవరో అమ్మాయి నా కొడుకుని తిట్టడం ఏంటి అని చెప్పి ఆపుకోలేక, ఏమ్మా ఎవరు నువ్వు, నా కొడుకుని అరే పోరా అదిరా ఇదిరా నీ పని చెప్తారా అని చెప్పి అంటున్నావు, ఏం పని చెప్తావమ్మా నా కొడుకుది నువ్వు, ఎవరు అసలు నువ్వు, నువ్వు అసలు ఆడపిల్లవేనా అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా అమ్మాయిని ఇతను ఫోన్లో అయితే అరిచేస్తాడనమాట. ఇక అమ్మాయి భయం వేసి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఈ అబ్బాయి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా అమ్మాయి లిఫ్ట్ చేయదనమాట. ఇక వాళ్ళిద్దరి మధ్య లవ్ అనేది బ్రేకప్ అయిపోతుంది అనమాట. ఇక తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ నాన్న ఒక మంచి సంబంధాన్ని చూసి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసిన తర్వాత వచ్చిన కోడలికి కూడా చెప్తాడు, నా కొడుకు నేను ఇలా పెంచాను అలా పెంచాను, నువ్వు నా కొడుకు ఇష్ట ఇష్టాలు తెలుసుకోవాలి, నా కొడుకుతో మర్యాదగా మాట్లాడాలి, నా కొడుకుకు నువ్వు గౌరవాన్ని ఇవ్వాలి, నా కొడుకుని అలా చూసుకోవాలి ఇలా చూసుకోవాలి అంటాడు. ఆ అమ్మాయి కూడా సరేనండి సరే మావయ్య గారు అది ఇది అని చెప్పి అదొక జైల్లోకి వచ్చిన అమ్మాయిలాగా ఫీల్ అయిపోతుంది అనమాట. ఇక కొన్ని రోజులకి వాళ్ళకి ఒక కొడుకు పుడతాడు. వాళ్ళకి కొడుకు పుట్టి ఆ పిల్లవాడు కూడా కొంచెం ఒక మూడేళ్ళు వచ్చిన తర్వాత మనవడికి తాత చెప్తాడనమాట కూర్చొని, మీ డాడీ ఎవరనుకున్నా మీ డాడీ నాకు ఒక్కగానొక్క కొడుకు, మీ డాడీని నేను ఎంత ప్రేమగా చూసుకున్నాను, ఎంత మంచిగా చూసుకున్నాను, మీ డాడీ అంటే నాకు ప్రాణం, మీ డాడీ అంటే అది ఇది అని, మీ డాడీని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు నాన్నగారు అని చెప్పి గౌరవం ఇవ్వాలి, మీ డాడీని ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి మనవడికి కూడా చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇక తన యొక్క ప్రేమని ఇదంతా కూడా ఇట్లా చూపిస్తూ ఉంటాడనమాట. ఇక కొన్ని రోజుల తర్వాత వాళ్ళ నాన్నకి అరవై సంవత్సరాలు వస్తాయి. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నకి షష్టి పూర్తి చేయాలి అని చెప్పి కొడుకు నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకొని అందరినీ కూడా పిలుస్తాడనమాట. అందరిని పిలిచి మంచిగా సాయంత్రానికి పార్టీ ఏర్పాటు చేస్తాడు. ఇలా పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ నాన్న కూడా చక్కగా రెడీ అవుతాడు. ఇక పార్టీ టైం అయిపోతుంది, గెస్ట్లు అందరూ వస్తారు, చక్కగా అందరూకి భోజనాలు ఇవన్నీ రెడీ చేస్తారు, మంచి లైటింగ్ అంతా పెడతారు, అందరూ కూడా ఇదవుతారు. ఇక మందును కూడా పెడతారనమాట. మందును పెట్టినప్పుడు కొడుకు ఎప్పుడు తాగడు. ఎప్పుడన్నా ఇట్లాంటి ఫంక్షన్స్ ఇటువంటివన్నీ ఏమన్నా వచ్చినప్పుడు ఎప్పుడో లైట్గా కొంచెం డ్రింక్ చేస్తాడు కొడుకు. ఇక కొడుకు అయితే కొంచెం లైట్గా ఆ రోజు మా నాన్న షష్టి పూర్తి అన్న సంతోషంతో కొంచెం డ్రింక్ చేస్తాడనమాట. ఇక వాళ్ళ నాన్న చిన్ననాటి స్నేహితుడు వచ్చి, అరే ఆనంద్ ఏంటి ఇలా అయిపోయావు, అప్పుడే నీకు అరవై ఏళ్ళు వచ్చాయేంట్రా, బట్టతల వచ్చింది, పొట్ట ఏంట్రా అది ఇది అని అని చెప్పి వాళ్ళ నాన్న స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడనమాట. వచ్చి అలా అనేసరికి ఈ కొడుకుకి కోపం వస్తుంది. ఏ ఎవరు నువ్వు అసలు, మా నాన్నే అరే గిరే అంటున్నావు, మా నాన్న నేను ఎంత ప్రేమగా చూసుకుంటాను, ఎంత గౌరవంగా చూసుకుంటాను, మీరు ఏమండి ఆనంద్ గారు అని చెప్పి అనాలి, అరే అంటావేంటి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకోసారి నువ్వు మా ఇంటి చాలు కూడా రావద్దు అని చెప్పి వాళ్ళ నాన్న యొక్క ఫ్రెండ్ని ఇతను కొంచెం లైట్గా డ్రింక్ వేసి ఉంటాడు కదా పంపించేస్తాడనమాట. వాళ్ళ నాన్న అనుకుంటాడే, నా కొడుకు ఏం చేస్తున్నాడు, డ్రింక్ తాగాడా ఏంటి, మందేశాడా ఏంటి, ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి నా స్నేహితుడితో అని చెప్పి కొంచెం వాళ్ళ నాన్నకి కంగారు వస్తుంది అనమాట. ఇంకొంచెం సేపటికి వాళ్ళ పెద్దనాన్న వస్తాడు. వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి ఒక చోట కలిసిమెలిసి ఉన్న ఉన్న ఉంటారనమాట. ఇక తర్వాత వాళ్ళ పెద్దనాన్న వచ్చి, అరే ఆనంద్ అరవై ఏళ్ళు వచ్చాయిగా నీకు, ఏ రెండోసారి పెళ్లి చేసుకుంటున్నావుగా నువ్వు, అది ఇది అని చెప్పి జోక్స్ వేస్తాడనమాట. జోక్స్ వేసేసరికి, పెద్దనాన్న ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, ఆనంద్ గారు అని చెప్పి అనాలి, ఏంటి ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు, అలా అనకూడదు, మా నాన్న అంటే నాకు ఎంత ఇష్టం, ఎంత గౌరవం, మా నాన్నంటే అది ఇది, మా నాన్న గొప్ప అని చెప్పి చెప్పి వాళ్ళ పెద్దనాన్నకు కూడా మండేట్లుగా మాట్లాడి వాళ్ళ పెద్దనాన్న కూడా పంపించేస్తాడు. సరే ఇదంతా కూడా గమనించిన తర్వాత వాళ్ళ పెద్దనాన్న ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, మేము చిన్నప్పటి నుంచి ఒకే మంచంలో పడుకొని ఒకే కంచంలో తిరిగి పెరిగిన అన్నదమ్ములమి, నువ్విప్పుడు నాకొచ్చి ఇచ్చేస్తున్నావు అని చెప్పి వాళ్ళ పెద్దనాన్న గది అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత వాళ్ళ నాన్న వచ్చి అరుస్తాడు, అరే నీకేమన్నా మైండ్ పోయిందా, మందేసేసరికి ఏం మాట్లాడుతున్నావు, నా స్నేహితుడు నన్ను వచ్చి అరే అనకుండా ఏమండి అని ఎలా పిలుస్తాడు, నా అంటే నా అన్నయ్య అంటే నీ పెద్దనాన్న చిన్నప్పటి నుంచి మేము కలిసిమెలిసి పెరిగిన వాళ్ళం, తను వచ్చి నాతో అలాగే మాట్లాడతాడు, నువ్వేంట్రా ఇలా కండిషన్స్ పెడుతున్నావు అనేసరికి కొడుక్కి చిన్ననాటి నుంచి జరిగినవన్నీ, నానా అప్పుడు చిన్నప్పుడు నా ఫేవరెట్ టీచర్ తను స్కూల్లో నన్నేదో నేను వర్క్ రాయలేదని చెప్పి తిట్టింది, నాకు అప్పుడు ఆరు సంవత్సరాలు ఉంటాయి, ఆరు సంవత్సరాల వయసులో కూడా నా ఫేవరెట్ టీచర్ నాకు ఇంకా గుర్తుంది అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, తన ఇష్టం వచ్చినట్లు తిట్టావే, నా మనసుకు ఎంత బాధేసింది నాన్న. ఐదవ క్లాస్ చదివేటప్పుడు నాకు ఒక పదేళ్ళు ఉంటాయి, నా ఫ్రెండ్స్ సరదాగా నా మొహాన కేక్ పూశారు, ఏదో సరదాగా బాంబ్ బాంబ్ అని చెప్పి ఆడారు, అప్పుడు నా ఫ్రెండ్స్ని కొట్టి పంపించేసావే, నాకెంత బాధ అవుతుంది నాన్న. ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ చిన్న మేము కుర్రాళ్ళం అప్పుడు, నా కుర్రవాళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది నాన్న, అరే నాటకాలు ఆడకు అది ఇది అని చెప్పి అనేసరికి నా ఫ్రెండ్స్ని రాకుండా చేసేసావు కదా నాన్న, అప్పుడు నాకెంత బాధేస్తుంది.
ఇప్పుడు నీ ఫ్రెండ్ అయితే ఒకటి, అప్పుడు నా ఫ్రెండ్ అయితే ఒకటా? నీ ఫ్రెండ్ నిన్నరే అనొచ్చు, నా ఫ్రెండ్స్ నన్నరే అనకూడదా నాన్న? ఇక తరువాత నేను ప్రేమించిన అమ్మాయి, ఎప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేసిన అమ్మాయి నాకు గుండె పగిలిపోయింది నాన్న. నా నా యొక్క లవర్తో అలా మాట్లాడావు, చివరికి నా లవర్ని కూడా దూరం చేసేసావు, నాకెంత బాధేస్తుంది నాన్న. లవర్ ఎలా మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడినట్టే అందరూ నాతో ఎలా మాట్లాడతారు నాన్న? ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ ప్రేమను చూపిస్తూ ఉంటారు, అది అంతా కూడా వాళ్ళు నా మీద చూపించే ప్రేమ నీకు మాత్రం అది తప్పుగా కనిపించింది అని చెప్పి ఇవన్నీ కూడా గుర్తు చేసేసరికి వాళ్ళ నాన్న కూడా రియలైజ్ అవుతాడనమాట. అవును కదా, తప్పు చేశాను కదా నేను, అలా అనకుండా ఉండాల్సింది, అది ఇది అని చెప్పి కొంచెం వాళ్ళ నాన్నకు కూడా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయన్నమాట. అయితే ఇక్కడితో కథ అయిపోతుంది. కానీ ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, తల్లి ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన ప్రేమ ఉంటుంది. తల్లికి బిడ్డ మీద ఒక రకమైన ప్రేమ ఉంటుంది, తండ్రికి మరొక రకంగా ఉంటుంది, స్నేహితులకి మరొక రకంగా ఉంటుంది, టీచర్కి మరొక రకంగా ఉంటుంది, ఇక పెదనాన్నలకి, పెద్దమ్మలకి, అంకుళ్ళకి, చిన్నమ్మలకి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రేమ ఉంటుంది. అందరూ ఒకే రకమైన ప్రేమని మాత్రం ఎప్పుడూ కూడా చూపించరు. కానీ ఈ యొక్క ప్రేమలో తప్పు ఒప్పులను ఎంచుకుంటూ ఉంటారు చూసారా, ఇది అసలైన తప్పు అన్నమాట. ఎవరు మన మీద నిజమైన ప్రేమను చూపిస్తున్నారు అని చెప్పి అవతలి మనిషికి అర్థమవుతుంది. అవతలి వారు అతను నా మీద ద్వేషం చూపిస్తున్నాడు, అతని ప్రేమలో నాటకం ఉంది అని చెప్పి అతనికి కనుక తెలుసుకోగలిగితే అతనే ఆ ప్రేమ నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ ఎప్పుడూ కూడా ఒకరికి మనం అతను మంచివాడు కాదు, అతను అలాంటివాడు ఇలాంటివాడు అని చెప్పి, అతను నీ మీద చూపిస్తున్న ప్రేమ సరైనది కాదు అని చెప్పి ఒకరిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించకూడదు. ఎందుకంటే ఒకవేళ ఆ ప్రేమలో లోటే కనుక ఉంటే అవతలి వారు తప్పకుండా తెలుసుకొని ఆ ప్రేమను దూరం చేసుకుంటారు. కనుక ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవాల్సిన నీతి అయితే అదే తల్లి. బిడ్డ, నీ యొక్క నుదిటి రాత మంచిగా మారబోయే అవకాశం అనేది వచ్చింది తల్లి. ఏ క్షణంలోనైనా కానీ నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, నీ మనసులో ఎటువంటి అలజడి కలిగినా, నువ్వు ఏదైనా కానీ ముఖ్యమైన కార్యం మీద నువ్వు బయలుదేరి వెళ్తున్నా కానీ ఆ యొక్క పనులు అనేవి సక్రమంగా జరగాలి అంటే నా యొక్క విభూదిని నీ నుదుటిన పెట్టుకోవడం.
మరచిపోయి వెళ్తున్నావు. కనుక నీ యొక్క పనులలో కొంచెం ఆటంకాలు అనేవి ఏర్పడుతున్నాయి అని చెప్పి కంగారు పడుతూ ఉన్నావు. కనుక ఇటువంటి ఆటంకాలేవి కూడా జరగకుండా నీ పనులన్నీ కూడా సక్రమంగా జరిగి నువ్వు మనశ్శాంతిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే కనుక నీకు ఈ చిన్న మంత్రం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. బిడ్డ, ఏ కష్టం వచ్చినా కానీ, ఏ శుభకార్యానికి వెళ్తున్నా కానీ, ఏ పని మీద వెళ్తున్నా కానీ నా విభూదిని నీ నుదిటిన పెట్టుకొని అఖిల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అనే ఈ మంత్రాన్ని మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ నీ మనసులో చెప్పుకొని ఆ కార్యానికి కనుక నువ్వు బయలుదేరితే ఆ కార్యంలో విజయం తప్ప అపజయం అనేది ఉండదు అని గుర్తుంచుకో. నీ యొక్క ముఖ్యమైన కార్యాలు అనేవి జీవితంలో నీకు ఇవి కనుక జరిగితే చాలు అనుకునేవి కూడా తప్పకుండా జరిగి నీ నుదిటి రాత అనేది ఖచ్చితంగా మారుతుంది. బిడ్డ, నా యొక్క ఈ యొక్క ఈ చిన్న మంత్రం అనేది నీకు ఎంతో శక్తిని ఇస్తుంది, ఎంతో పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. తప్పకుండా ఉపయోగించుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఒక మంచి సందేశాన్ని, ఈ మంత్రాన్ని అందించారండి. మరి బాబాగారి యొక్క సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి రాయడం కూడా మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.